ఉలవలు హెల్త్కి చాలా మంచిదండి. నేను ఉలవ గుడాలు చేస్తున్నాను. తయారు చేయ విధానం చూసేద్దాం. ఒక కప్పు ఉలవలు తీసుకున్నాను. ఇవి కుక్కర్లో వేసేసుకొని ఒక కప్పు ఉలవలకి 3 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు క్యాప్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ పెట్టేస్తున్నాను. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు విజిల్ ఓపెన్ చేసేసి ఆవిరంతా పోయాక క్యాప్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేశాక ఇప్పుడు ఇవి ఉడికావో లేదో చూసేద్దాము. ఓకే, ఉడికినవి కదా. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఈ వాటర్ని మనము ఉలవకట్టు చారు కూడా చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఏది కూడా వేస్ట్ కాదు ఇందులో. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి సిమ్లో పెట్టేసుకొని కడాయి పెట్టేసుకుంటున్నాను. అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, 3 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి ఇవి ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం గోలిన తర్వాత ఇందులో కట్ చేసిన సగం ఆనియన్ ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి ఇలా కలుపుకొని ఇందులో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు లైట్గా వేసుకోవాలి. ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. ఓకే, ఫ్రై అయిపోయినట్టే కదా. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది మొత్తం కలిసేలా కలుపుకోవాలి కరివేపాకుని. ఉలవల్లో ఆ సగం ఆనియన్ ఇందులో వేసేస్తున్నాను పచ్చిదే. ఇప్పుడు పోపు పెట్టుకున్న దాన్ని కూడా ఈ ఉలవల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని అది మొత్తం కలిసేలా కూడా కలుపుకోవాలి.
ఉలవ గుడాలు రెడీ అయిపోయాయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.